శ్రీమాన్ యజమానస్య గోత్రస్య గోత్రం విమలల్ల గోత్రస్య సోమిరెడ్డి నామస్య. సోమిరెడ్డి గారు భార్య పేరు ఏం పేరు అమ్మా? విమలమ్మ నామస్య సహ కుటుంబానాం. నాగుల నాగేశ్వరం అనేది నాగుల గోత్రస్య హరినారాయణ నామస్య పుణ్యవతే నామస్య సహ కుటుంబానాం. అందరూ కూడా రెండు పేర్లు చెప్పాలి. కుటుంబ యజమాని యజమానాలు పాలు. పైడిపాలు గోత్రస్య అప్పారావు నామస్య అచ్చామ నామస్య సహ కుటుంబానాం చెప్పండి. మిథునకుల గోత్రస్య రమేష్ నామస్య లక్ష్మీ నామస్య. అమ్మ మీరు గోత్రం పౌడిపాల గోత్రస్య సార్ పేరు ఏం పేరు? పైడిపాల గోత్రస్య యాదమ్మ నామస్య సహ కుటుంబానాం. అంబటి గోత్రస్య శంకరయ్య నామస్య కావ్య నామస్య సహ కుటుంబానాం. బాటవల గోత్రస్య కృష్ణమూర్తి నామస్య దశారు నామస్య సహ కుటుంబానాం. గౌళికార గోత్రస్య అశోక్ నామస్య శైలజా నామస్య సహ కుటుంబానాం. సాగరోళ్ళ గోత్రస్య శ్రీనివాస నామస్య రమా నామస్య అమ్మ జరణీల గోత్రస్య మాంకాళి నామస్య నవ్యా నామస్య కమండల గోత్రస్య ఉమా నామస్య కల్పనా నామస్య కమండల గోత్రస్య అజిత్ కుమార్ నామస్య సునీతా నామస్య గణపతి గోత్రస్య కృష్ణా నామస్య మాధవి నామస్య సహా కుటుంబానాం. ఇక్కడ అన్ని లైన్కి వస్తాయమ్మా. గంగాధర గోత్రస్య చిరంజీవి నామస్య రమానామస్య నాగేశ్వర గోత్రస్య అప్పారావు నామస్య ధనలక్ష్మీ నామస్య వసుమతిల గోత్రస్య శివరామ నామస్య లావణ్య నామస్య పరిపల్లి గోత్రస్య స్వామి నామస్య కవితా నామస్య నాగుల గోత్రస్య అప్పర్ణ సునీతా నామస్య పద్మనీల గోత్రస్య హనుమంతు నామస్య సవితా నామస్య పద్మనీల గోత్రస్య రాజు నామస్య మాతృ నామస్య పద్మనీల గోత్రస్య తరుణ్ నామస్య రుక్మిణీ
హలో. ఏ అది నాది కాదు అది. ఫేక్ అది, రిపోర్ట్ కొట్టండి. నాకేం తెలుసు,
గుండి గోత్రస్య రవిసాగర్ నామస్య రామేశ్వర నామస్య మునుత్ర గోత్రస్య నాగరాజు నామస్య వార్తా నామస్య
ఎవడికి తెలుసు. ఏ ఒక్క నిమిషం లైన్లో ఉండు. హలో మామ. అవును, అయిపోయి సెకండ్ టైం ఇది.
నరసింహ నామస్య
ఏమో మమ్మ హాయ్ అని పెట్టినా నేనైతే. ఒక అకౌంట్, నువ్వు అకౌంట్ అయితే రిపోర్ట్ కొట్టకు. అది ఉంచు ఉంచు, అకౌంట్ ఉంచు, మాట్లాడదాం. ఉమ్. ఆ, చూసిన, అందుకే ఓకే అనే పెట్టినా నేను. ఉమ్. మన ఎన్సీసీలో అంటే కొడతారు కదా ఎవడన్నా ఇప్పుడు అర్జెంట్ అనుకుని కొట్టేస్తారని చెప్పి. నేను నేను నాది సెకండ్ టైం ఇది. ఫస్ట్ టైం అయినప్పుడు మొత్తం అందరికి మెసేజ్లు పెట్టుకుని కూర్చున్నా నేను, ఎవడు కొడతాడా ఎవడు కొడతాడా అని. ఆ, ఇదేంది?